హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో స్థానిక బస్టాండ్ కూడలిలో జస్టిస్ పుంజాల శివశంకర్ 95వ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుండపు చరణ్ పటేల్ ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ కోసం పోరాడిన వ్యక్తి జస్టిస్ పుంజాల శివశంకర్ 95వ జయంతిని పురస్కరించుకుని వారికి ఘన నివాళి నిర్వహించారు. ఈ సందర్భంగా కమలాపూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గుండపు చరణ్ పటేల్ మాట్లాడుతూ పుంజాల శివశంకర్ అతి పేదరికంలో జన్మించి బీసీ రిజర్వేషన్ కోసం పోరాడిన వ్యక్తిగా చిరకాలం నిలిచిపోయారని అన్నారు. వివిధ శాఖల్లో ఆయన కేంద్ర మంత్రిగా పనిచేశారని మరియు గవర్నర్, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారని, బీసీ హక్కుల కోసం, బీసీ రిజర్వేషన్ కోసం తమ గళాన్ని విప్పిన వ్యక్తి అని, ఆయన ఆశయాల సాధన కోసం పనిచేస్తారని అన్నారు. అనంతరం జస్టిస్ పుంజాల శివశంకర్ జయంతిని పురస్కరించుకుని స్థానిక ప్రభుత్వ సామాజిక దవాఖానాల్లో పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యక్రమంను చేయడం జరిగింది. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండెపు చరణ్ పటేల్, తడక శ్రీకాంత్, మాట్ల రమేష్, డాక్టర్ మౌటం కుమారస్వామి, పుల్లూరు శ్రీనివాస్, కెత్తె రవి, బొల్లం రాజిరెడ్డి, దూడ శ్రీకాంత్, గొట్టి రవి, కొండపాక మనీష్, రెక్కల నారాయణ రెడ్డి, గంధసిరి అనిల్, పుల్ల శోభన్, మౌటం శ్రీనివాస్, ఇనుగాల భిక్షపతి, రాజు తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి స్వర్గీయ పుంజాల జస్టిస్ పుంజాల శివశంకర్ గారి 95వ జయంతి సందర్భంగా కమలాపూర్ మండల హెడ్ క్వార్టర్లో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పుంజాల శివశంకర్ గారు అట్టడుగు వర్గంలో అతి పేద కుటుంబంలో జన్మించి ఒక జస్టిస్గా, అదేవిధంగా కేంద్ర మంత్రులుగా అనేక పదవులు నిర్వహించి రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం, అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన పితామహునిగా పేరొందిన శివశంకర్ గారు ఈరోజు జయంతి జరపడం తప్పనిసరి. వారి సేవలను గుర్తిస్తూ, వారి ఆశయాలను కొనసాగిస్తూ, వారి ఆశయాల కోసం ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్. జై.